మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ మధ్యకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలు, చిన్న ఆరాధన చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన. చెమగలిగిన దేవుని పిల్లరా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథం 45వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట రాయబడింది. ఇక్కడ కోరాకు కుమారులు రచించిన ఈ గీతంలో మనం చూడగలిగితే, నీవు నరుల కంటే అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది, కావున దేవుడు నిన్ను నిత్యము ఆశీర్వదించునని మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని గురించి ముందే కోరాకు కుమారులు రాయబడింది. దేవుని పిల్లలారా, కోరాకు కుమారులు ముందుగానే పరిశుద్ధాత్మ ద్వారా నిజంగా నింపబడిన వారై రాయబడింది. దేవుని పిల్లలారా, నిజంగా నరులలో యేసుక్రీస్తు వారు నిజంగా చూడ చక్కని వాడు. దేవుని పిల్లరా, ఆయన పెదవుల మీద దయారసము అంటే కోపం అనేది లేదు. దేవుని పిల్లరా, ఒక దయగలిగిన మాటలుగా ఆయన భూమి మీద మాట్లాడాడు. ఆయన మీదంట దేవుని కృప కుమ్మరింపబడుతుందంట. దేవుని పిల్లరా, నిజంగా మన జీవితాల్లో మనం కూడా దేవుని పిల్లరా, మనకి దేవుడు రాయించుతూ కొంచెం మనం అందంగా ఉన్నామనుకో దేవుడి మాట వినము. అందుకనే అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమని జీవగ్రంథంలో, సామెతల గ్రంథంలో ఈ మాట రాయబడింది. అంటే మహానుభావుడు యేసుక్రీస్తు వారు ఎంత రూపశీలైనప్పటికీ ఏ స్త్రీకు కూడా ఆయన కావాలనే కోరిక కామముతో కలగలేదంటే నిజంగా ఆయన ఎంత దయారసము కలిగిన వాడు, దేవుని కృప ఆయన మీద ఎంత కుమ్మరింపబడుతుందో దేవుని పిల్లలరా. ఆయన కూడా తన స్వరూపమును అందాన్ని చూసుకొని ఏ స్త్రీని కూడా ఆశపడ్డట్టుగా కూడా మనకు కనపడదు దేవుని పిల్లరా. అదే మనం కొంచెం అందంగా ఉన్నామనుకో, భూమి మీద అసలు మనల్ని ఎవరు పట్టుకోలేరు, పగ్గాలేసినా మనం ఆగిస్తాము అన్నమాట. అందుకనే మహానుభావుడు దేవుడు ముందే పరిశుద్ధాత్మ ద్వారా మహానుభావుని గురించి రాయించుతూ, నరుల కంటే నువ్వు అతి సుందరుడు అయి ఉన్నావయ్యా. నీ పెదవుల మీద దయారసం పోయబడిందయ్యా. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. అందుకు చెడు అనేది ఆయనలో లేదు. ఎదుటి స్త్రీ అతనిని చూసిన అతని నోటి నుంచి వచ్చే మాటలలో అమ్మ అనే భావం కనిపించింది. ఆయనను ఎవరైనా చూసినా బోధకుడా అయ్యా, సహాయం చేయయ్యా, రోగాలు తగ్గించయ్యా, మా బ్రతుకులు మార్చేయనే మాటే మనం వింటాం. దేవుని పిల్లారా, మనము కూడా ఎంత సౌందర్యం కలిగిన, ఎంత అందం కలిగిన, ఎంత చదువులు, ఎంత హోదా కలిగిన ప్రభువు దగ్గరకు వచ్చే తలికి ఇదిగో మేము దుమ్ము లాంటి వాళ్ళమయ్యా, గడ్డి లాంటి వాళ్ళమయ్యా, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే వారి అని మనల్ని మనం తగ్గించుకొని ప్రభు సన్నిధానంలో ప్రభువుని హెచ్చించగలిగితే మన జీవితాలు కూడా బాగుంటాయి. దేవుని పిల్లలు అలా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నువ్వంత స్వరూపు సొగసు ఇచ్చి పంపినప్పటికీ తండ్రి మా ప్రియుడు ఇదిగోనైనా యేసుక్రీస్తు వారు భూమి మీదనైనా ఎన్నడూనైనా తన రూపంలో చూసుకొని అతిశయపడలేదయ్యా. తనకిచ్చిన నువ్వు ఆశీర్వాదం చూసి తన తండ్రి ఇదిగోనైనా అతిశయపడలేదు నాయన. తనను తను తగ్గించుకొని నీ నామాన్ని గొప్ప చేసి భూమి మీద బ్రతికాడు గనుక ఆయనను పరలోకంలో భూమి మీద భూమి కింద ఉన్న వారిలో కూడా ఆయన ఎంతో ఘనమైన నామముగా ఆయనను హెచ్చించావు నాయన. మా బ్రతుకు దినాలు కూడా మేము అందము కలిగి ఉన్నా, చదువు కలిగి ఉన్నా, సౌందర్యము కలిగి ఉన్నా తండ్రి, ఇదిగో ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే మా జీవితాలను మమ్మల్ని మేము తగ్గించుకొని నిన్ను హెచ్చిస్తూ బ్రతిమలాడుతూ అడుగుతున్నాం తండ్రి. అలా తగ్గింపు స్వభావం కలిగి బ్రతికే బ్రతుకును భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించమని తండ్రి నాయన. వాళ్ళలో ఉన్న గర్వాన్ని, అహంకారాన్ని తీసేసిన సాత్వికమైన మనసును నీ బిడ్డలకు మీరు ధరింపచేసి నీ కృప బిడ్డల మీద నిరంతరం ఉంచమని సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.